ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి ఇరవై ఐదవ అధ్యాయం. దానం ఎలా చేయాలి? భక్తులెవరికి ఏమిచ్చినా, ఏ సహాయం చేసినా అది సాటి మానవునకు చేసినట్లు తలచరాదు. సర్వరూపాలలోనూ ఎల్లప్పుడూ బాబాగారే సంచరిస్తున్నారన్న గుర్తింపు కలిగి ఉండాలి. వారికి సమర్పించినట్లే తలచాలి. లేకుంటే అట్టి దానంలో, సేవలో కొన్ని లోపాలు ఏర్పడతాయి. మొదటిది, తానిచ్చినది తనదేనన్న భ్రాంతి కలుగుతుంది. బాగా యోచిస్తే మన దేహ మానసాదుల నుండి ప్రపంచంలోని సర్వ వస్తువులు భగవంతునికే చెందుతాయి. అల్లా మాలిక్. ఆయనిచ్చిన దానిని కృతజ్ఞతతో కూడిన సేవాభావంతో ఆయనకు గాని, ఆయన ధరించిన రూపాలైన ప్రాణులకు గాని సమర్పిస్తున్నామని గుర్తుంచుకోవాలి. ఇది గుర్తించినప్పుడు మనలను సహాయం అర్థించిన వారి పట్ల న్యూనతాభావం కలగదు. చులకనైన భావంతో సమర్పించేది పుణ్యాన్ని హరిస్తుంది. ఆ కారణంగా సమర్పించకపోవడం మరింత దోషం. సరైన భావంతో సమర్పించినదే సాత్వికమైన దానం. ఈ విషయాన్ని తెలపడానికే భగవద్గీతలో శ్రీకృష్ణుడు దానినెల్లప్పుడూ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అన్న భావంతో చేయమన్నారు. అలా చేస్తే అలా చేసే దానం వలన పుణ్యము, దాని ఫలితమైన ఉత్తమ లోకాలు, సిరి సంపదలతో కూడిన పునర్జన్మ రూపాలలో కర్మ ఫలితం మనలను బంధించక చిత్తశుద్ధిని, వివేక వైరాగ్యాలను సిద్ధింపచేసి మనకు శాశ్వత దుఃఖ నివృత్తి కలిగేలాగా చేస్తుంది. అంతేకాదు, కర్తృత్వ భావంతో ఆప్తులైన సాటి జీవులకు మనదైన వస్తువును దానం చేస్తున్నామన్న భావంతో సమర్పించినా, సహకరించినా అది రుణానుబంధమై మనలను జన్మచక్రంలోకి లాగుతుంది. అట్టి సహకారాన్ని పొందినవాడి పాత్రతను బట్టి ఫలితం మనకు సంక్రమిస్తుంది. సాత్వికమైన దానం మాత్రం భగవదనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అట్టి ఫలితం శాశ్వతం. ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తం. ఓం.